బేసిక్గా నేను ఇచ్చేటువంటి హింట్, ఇది వార్నింగ్ కావచ్చు, హెచ్చరిక కావచ్చు, లేదంటే వాళ్ళకు ఒక రియలైజేషన్ కావచ్చు. యాజ్ ఎస్హెచ్ఓగా నేను చెప్తున్నాను.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్. నవోదయ 2.0లో భాగంగా ఆదోని ఎక్సైజ్ సిఐ ఎస్కేజే సైదులు అధ్యక్షతన నాటుసారా తయారీ, తాగటం వలన కలిగే దుష్ప్రభావంపై కళాజాతర రూపంలో అవగాహన కార్యక్రమం ఆదోని వాల్మీకి నగర్లో నిర్వహించింది. నాటుసారా తయారీ, దాన్ని తాగటం వలన జరిగే అనర్థాలను కళాజాతర బృందం కళ్లకు కట్టినట్టు ప్రజలకు నాటక రూపమున వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎక్సైజ్ డిస్టిక్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు, వారి టీం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదోని ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కేజే సైదులు మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లో ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాటుసారా అమ్మకం మరియు తయారీ లాంటి విష సంస్కృతిని పూర్తిగా నిషేధించడం జరిగిందని, ప్రజలు స్వచ్ఛందంగా సహకరించాలని, లేని పక్షంలో కఠినమైన చర్యలు కూడా వెనకాడబోమని ఆయన హెచ్చరించారు. ఎక్సైజ్ డిస్టిక్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు మాట్లాడుతూ, రాష్ట్రంలో నాటుసారా తయారీపై ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలకు సిద్ధమైందని, నాటుసారా తయారీదారులు ముందుకొస్తే వారికి ప్రభుత్వం తరపు నుంచి వారి నైపుణ్యాన్ని బట్టి ప్రత్యేక ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చొరవ చూపుతుందని వారికి హామీ ఇచ్చారు. ఆదోని ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కేజే సైదులు చేస్తున్న నాటుసారా తయారీ నిర్మూలనకు ఆయన చేస్తున్న కృషికి పలువురు ఆయనను అభినందించారు. కళాజాతర బృందం ప్రదర్శించిన కళారూపాలకు ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారు.
సమాజంగా తీర్చిదిద్దే భాగంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నవోదయం 2G ప్రోగ్రాంలో భాగంగా వివిధ రకాల కార్యక్రమాలు, చైతన్య రథ ప్రచారాలు, తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్, తర్వాత మీటింగ్స్, తర్వాత జాగరి మీటింగ్స్, తర్వాత ఈ కల్చరల్, కళాజాతర, రిమైనింగ్ వేరియస్ ప్రోగ్రామ్స్లో ఈ నవోదయం 2Gని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ దీంట్లో భాగంగానే మన ఆదోని సంబంధించినటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆదోని టౌన్ సంబంధించి నేను యాజ్ ఏ ఎస్కే సైదుల్ ఇన్స్పెక్టర్ని. నాతో పాటు ఈరోజు ప్రోగ్రామ్కి గౌరవనీయులైనటువంటి మా Excise Superintendent, Prohibition Excise District Officer M Sudheer Babu sir గారు అండ్ డిటిఎఫ్సి గారు రాజేంద్ర ప్రసాద్ అండ్ వార్డ్ కౌన్సిలర్ వెంకటేష్ గారు, అందరికీ నా అభినందనలు. ఈ ప్రోగ్రాం చాలా బలంగా ముందుకు తీసుకొని పోతున్నాము. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నవోదయం 2Gలో భాగంగా అసలు సారా రహిత రాష్ట్రం నిర్మించడం అనేది ప్రధానమైనటువంటి దీనిలో కంటెంట్. దీనికి అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి సహకారం ఉంది. దీంట్లో అందరూ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా దీంట్లో police, revenue, other forest departments, తర్వాత ఈ మహిళా police, elders, self help groups, తర్వాత అదర్ ఈ టౌన్కి సంబంధించినటువంటి మున్సిపల్, వార్డ్ కౌన్సిలర్స్, చైర్మన్స్, తర్వాత రిమైనింగ్ ఎల్డర్స్, హెడ్ మాస్టర్స్, అందరూ ఆల్ డిపార్ట్మెంట్ని, పెద్దల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఇది సారా లేకుండా చేయడం అనేది ఇది ప్రధానమైనటువంటి ముఖ్య ఉద్దేశం. కాబట్టి దాంట్లో తోడ్పాటు అందించడానికి అందరినీ ఈరోజు సమావేశపరిచి ఈ ప్రోగ్రాంలో ఇది మలి విడతైనటువంటి, అంటే కల్చరల్ యాక్టివిటీస్లో ఈ కళాజాతర ప్రోగ్రామ్ అనేది ఈరోజు కండక్ట్ చేయడం అనేది.
ముఖ్య అతిథిగా వచ్చేసారు సారు. అయితే అది ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆదోని సంబంధించినటువంటి లిమిట్స్లో మనకి ఒక టౌన్ ఏరియాలో బాగా ఈ సారాయి తయారైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్ ఉన్నాయి. దట్టు దాంట్లో ఈ ఫారెస్ట్ ఏరియా, హిల్లక్స్ ఏరియా ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ యాక్సెస్ ఉంటుందన్నమాట తయారు చేయడానికి. దాంట్లో మేము కేటగిరైజ్ చేసాము అకార్డింగ్ టు ప్రొసీజర్ అంటే ABC category. దాంట్లో మ్యానుఫ్యాక్చరర్స్ ఏరియా అంతా కొండల్లోనే ఉంది. బట్ తయారు చేసిన తర్వాత తాగే వాళ్ళంతా టౌన్లో ఉన్నారు. సప్లై చేసేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు ఒకటే, తాగేవాళ్ళు వేరే, అమ్మేవాళ్ళు వేరే, ఈ విధంగా ఉన్నారు. సో మేము దీని మీద చాలా సీరియస్గా గతంలో కూడా చేసాము, నవోదయం 1లో. అప్పుడు చాలా వాటికి తగ్గుముఖం పట్టింది. మధ్యలో గ్యాప్ రావడం వల్ల కొంత మళ్ళీ అది దాన్ని స్పొరాడికలే. ఈ నవోదయం 2.0 ఈ టైంలో ఇది ఖచ్చితంగా ఎరాడికేట్ కావాల్సిందే. ఇక్కడ సభకు వచ్చినటువంటి పెద్దలకి అందరికీ నేను విన్నవించేది ఒకటే, మీకు సంబంధించినటువంటి వాళ్ళు బంధువులు, తెలిసిన వాళ్ళు, మీకు ఫ్రెండ్స్ లేదా రిలేషన్లు ఇంకా ఉంటారు ఈ చుట్టుపక్కల ఏరియాలోనే. టౌన్ పాయింట్స్లో సేల్ ముఖ్యంగా మీకు తెలుసు, బెల్లం ఇచ్చే వాళ్ళు కూడా తెలుసు మీకు. సో ఒకటే కోరేది, ఈ నవోదయం 2.0 అనే ప్రోగ్రామ్ మాత్రం చాలా సీరియస్గా తీసుకుంది ప్రభుత్వము. దీంట్లో ఎలాంటి ఎగ్జామ్షన్స్ ఉండవు. ఇప్పటికే నేను దీని మీద ఒక గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసి పంపించాను ఆఫీసర్స్కి. ఎవరెవరు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎవరెవరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఎవరెవరికి అమ్ముతారు అనే విషయంలో మా దగ్గర క్లియర్గా పిక్చర్ ఉంది. ఆల్రెడీ సెల్లర్స్ని ఒక 49 మెంబర్స్ మేము బైండ్ ఓవర్ చేసాము. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్స్ అనే వాళ్ళు బంద్ అయిపోతే ఆటోమేటిక్గా సారాయి తయారు అనేది ఉండదు. బేసిక్గా నేను ఇచ్చేటువంటి హింట్ ఇది వార్నింగ్ కావచ్చు, హెచ్చరిక కావచ్చు, లేదంటే వాళ్ళకు ఒక రియలైజేషన్ కావచ్చు. యాజ్ ఎస్హెచ్ఓగా నేను చెప్తున్నాను, ఈ ఆదోని టౌన్లో ఉన్న మ్యానుఫ్యాక్చరర్స్కి ఎవరైనా కూడా సారా తయారు చేశారంటే మాకు ఐడెంటిఫికేషన్ ఖచ్చితంగా అవుతుంది. ఆల్రెడీ మేము ఇంతకుముందు ఒక నలుగురిని ఇన్వాల్వ్ చేస్తున్నాను. ఇంకా రిమైనింగ్ ఒక 17-20 మంది దాకా ఉన్నారు. వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి దయచేసి, మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా వదిలేయాల, 100కి 100% వదిలేసి తీరాల్సిందే. ఒకవేళ వదలకపోతే ఖచ్చితంగా బైండ్ ఓవర్ చేస్తాము. ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్లో కేసులు నమోదు చేస్తాము. శాంపిల్స్ తీసి జాగరీ వాళ్ళ మర్చెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తాము. ఫైనల్గా పీడీ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా లోపల తోస్తాము. There is no request, there is no chance. Final అల్టిమేట్గా జరిగేది ఇదే. ఇది మా కొత్త ఉద్యమం ఏం కాదు, ఇదివరకు చేసిందే. ధర్మవరంలో, అనంతపురం జిల్లాలో నేను రెండు పీడీ యాక్ట్లు చేశాను, నేనే చేశాను స్వయంగా. 10 తాండాలు ఉన్నట్టు వదిలిపెట్టే సమస్య లేదు, నో కాంప్రమైజ్ దీంట్లో మాత్రం. ఇది దయచేసి మీ ద్వారా ఏమన్నా ఉంటే, మీకు తెలిసిన ఉంటే మీరు చెప్పండి, లేదంటే వాళ్ళు ఆల్రెడీ తయారు చేసే వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ వెళ్తుంది, అందులో 100% అనుమానం ఏం లేదు. కానీ కోఆపరేట్ చేయాలా, ఇది ప్రభుత్వ లక్ష్యము, సీరియస్గా తీసుకుంది. దీంట్లో నేను ఒక్కడనే కాదు, ఎస్హెచ్ఓ కాదు, మా సూపరింటెండెంట్ గారి కింద టీం ఉంటుంది, డిటిఎఫ్ ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ ఉంటారు, అలాంగ్ విత్ పోలీస్ సైడ్ ఉంటుంది, రెవెన్యూ సైడ్ ఉంటుంది, ఆల్ డిపార్ట్మెంట్లు ఫారెస్ట్ ఇంక్లూడింగ్ ఉంటారు.
సో రెవెన్యూ పరంగా వచ్చేటువంటి బెనిఫిట్స్ 100% కట్ చేయబడతాయి. దీనికి గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో కమిటీలు ఉంటాయి. అక్కడ కలెక్టర్ గారు ఉంటారు, దాని కమిటీగా మా సూపరింటెండెంట్ గారు ఉంటారు, రిమైనింగ్ ఆఫీసర్స్, సబ్ డివిజన్ లెవెల్లో సబ్ కలెక్టర్ గారు, తర్వాత డిఎస్పీ గారు వీళ్ళు ఉంటారు, గ్రామ లెవెల్లో ఎస్ఐ లెవెల్లో ఉంటారు. సో ఎక్కడికక్కడ అన్ని వివరాలు సేకరించబడతాయి. ఆధార్ card, ration card.
అదనపు ఆదాయం మీద కూడా మీరు ఉండొచ్చు. అలాంటి వాళ్ళని మా యొక్క ప్రభుత్వ అధికారులు ఎవరైతే మనకు స్కీమ్స్ ఇస్తారో, ఎవరైతే సంక్షేమ పథకాలను అమలు పరుస్తారో వాళ్ళంతా వాళ్ళ యొక్క చొరవతో సమిష్టిగా మేము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ 5 మందో లేదా 10 మంది ఉన్నారనుకోండి, నిజంగా వాళ్ళకి లేకపోతే ఏ పథకం ద్వారా వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే జీవనోపాధి కల్పించవచ్చును అనేటువంటి దిశగా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. అది గవర్నమెంట్ ప్రోగ్రాంలోనే ఉంది, నేను చెప్పడం కాదు, ఇక్కడ ప్రతి ప్రోగ్రాంలో ఉంది. ఇందాక నేను తెలుసుకున్నానండి.